రష్యా నుంచి భారతదేశం చమురు కొనుగోలు చెయ్యదు అని ట్రంప్ చెప్తున్నాడు, అమెరికా అధ్యక్షుడు చెప్తున్నాడు. భారత ప్రధాని మాత్రం నోరు విప్పలేదు. ఏం జరుగుతోంది అసలు? నిజంగానే ట్రంప్ ముందు భారత ప్రధాని తలవంచారా? ట్రంప్ అంటే మోడీ ఎందుకంత భయపడుతున్నారు? అమెరికా అధ్యక్షుడి ఒత్తిడికి భారత ప్రభుత్వం ఇంతగా ఎందుకు లొంగుబాటు వైఖరిని ప్రదర్శించాల్సి వస్తోంది? 143 కోట్ల మంది ప్రజల ప్రయోజనాలను ఎందుకు ఈ రూపంలో తాకట్టు పెడుతున్నారు? ఇది దేశ ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి అత్యంత తీవ్రమైనటువంటి విషయం. ఈ రోజు ప్రపంచంలో కారు చౌకగా చమురు మనకు సరఫరా చేస్తున్నది రష్యా. భారతదేశంలో ఇప్పటికే చమురు ధరలు ఆకాశాన్ని అంటిన విషయం మనకు తెలుసు. పెట్రోల్ 110 రూపాయలు లీటర్ దాకా పోయింది, డీజిల్ 100 రూపాయల లీటర్ దాకా పోయింది. ఇలాంటి తరుణంలో చవకగా రష్యా నుంచి మనకు చమురు లభిస్తున్నది. రష్యా నుంచి లభిస్తున్నటువంటి చమురును కొనుగోలు చేయొద్దు అని అమెరికా ఆంక్షలు ఆదేశిస్తున్నది భారత ప్రభుత్వం. ఇప్పటికే చవకగా సప్లై చేస్తున్న ఇరాన్ నుంచి కొనుగోలు చేయవద్దు అని ట్రంప్ చెప్తే మోడీ తలవంచారు. ఇరాన్ నుంచి చమురు కొనుగోలును ఆపేశారు, గ్యాస్ దిగుమతిని ఆపేశారు. ఇప్పుడు రష్యా నుంచి కొనుగోలు చేయొద్దు అంటున్నాడు. మరి ఎక్కడి నుంచి కొనుగోలు చేయాలి? అత్యధిక ధరలకు అమ్ముతున్న అమెరికా నుంచి కొనుగోలు చేయాలి. లేకపోతే వ్యంగ్యంగా ఇంకొక మాట కూడా అన్నాడు, పాకిస్తాన్ నుంచి అయినా కొనుక్కోండి అని అన్నాడు ఈ మధ్య. అంటే పుండు మీద కారం చల్లడమే కదా, భారత ప్రభుత్వాన్ని హేళన చేయటమే కదా. పాకిస్తాన్ నుంచి అయినా కొనుగోలు చేసుకోవచ్చు, రష్యా నుంచి కొనుగోలు చేయొద్దు. అంటే మన దేశం ఎవరి నుంచి చమురు దిగుమతి చేసుకోవాలో, ఎవరి నుంచి సరుకులు దిగుమతి చేసుకోవాలో అమెరికా అధ్యక్షుడు నిర్ణయిస్తాడట. భారత ప్రభుత్వం అంగీకరించాలి. ట్రంప్కు మోడీకి మధ్య అత్యంత దగ్గరి స్నేహం ఉందని అన్నారు. ఆ స్నేహం అమెరికా ప్రయోజనాలకు భారతదేశ ప్రయోజనాలని తాకట్టు పెట్టడానికి ఉపయోగపడుతున్నదా? ఇది సీరియస్ గా ఇప్పుడు పరిశీలించాల్సిన విషయం. ఇప్పటికే ట్రంప్ చెప్తున్నాడు, అమెరికా ఫస్ట్, అమెరికా ఫస్ట్ అంటున్నాడు, మేక్ అమెరికా ఫస్ట్ అగైన్ అంటున్నాడు. మరి విశ్వగురువు అని చెప్పుకున్న మోడీ అమెరికా ఫస్ట్ నినాదం ముందు తలవంచారా? ఎందుకంటే రష్యా నుంచి భారత ప్రభుత్వం చమురు దిగుమతి చేసుకోదు అని చెప్తున్నాడు, నిర్ణయం అయిపోయినట్టు చెప్పేస్తున్నాడు. మరి మోడీ నోరు విప్పట్లేదు. ప్రపంచంలో అమెరికా అధ్యక్షుడి మాట అంటే దానికి ఒక స్థానం ఉంది కదా. అమెరికా అధ్యక్షుడు ఇట్లా మాట్లాడుతుంటే కూడా భారత ప్రధాని నోరు విప్పకపోవటం ఆశ్చర్యకరంగా ఉంది. ఇప్పుడే కాదు, ఈ మధ్యకాలంలో వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. భారతదేశం పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ట్రంప్ ఒత్తిడి వల్లనే, ట్రంప్ బెదిరిస్తేనే కాల్పుల విరమణకు అంగీకరించారు అని బహిరంగంగా 50 సార్లకు పైగా చెప్పారు. అయినా మోడీ నోరు విప్పలేదు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ సమస్య విషయంలో పాకిస్తాన్ కు భారతదేశానికి మధ్య చర్చలు జరుగుతాయని ట్రంప్ మధ్యవర్తిత్వం వహిస్తాడని కూడా చెప్పుకున్నాడు, బహిరంగంగానే చెప్పుకున్నాడు. ఆ సమస్య ఈ రెండు దేశాలకు సంబంధించింది, మూడో దేశం వేలుపెట్టే అవకాశం లేదు అని మొదటి నుంచి భారత ప్రభుత్వం తీసుకున్న వైఖరి. ఢిల్లీలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ వైఖరే తీసుకున్నది భారత ప్రభుత్వం. కానీ ఇప్పుడు బరి తెగించి అమెరికా అధ్యక్షుడు ఆ సమస్య మీద చర్చలు జరగబోతున్నాయని తాను మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పగలుగుతున్నాడంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టడం కెలకటం కాదా? అయినా మోడీ నోరు విప్పలేదు. భారతదేశ యువత అమెరికాలో తప్పుడు సర్టిఫికెట్లతో ఉద్యోగాలు చేస్తున్నారనే పేరుతో కాళ్లకు చేతులకు బేడీలు వేసి ఉగ్రవాదుల కంటే హీనంగా, గజ దొంగల కంటే హీనంగా యుద్ధ విమానాల్లో భారతదేశానికి తరలిస్తుంటే కూడా భారతీయ యువతను ఇంత అవమానించడం, దేశాన్ని ఇంత అవమానించడం సరైంది కాదని ఒక్క మాట నోరిప్పి మాట్లాడలేదు ప్రధాని. తప్పుడు సర్టిఫికెట్లలో భారతదేశం నుంచి అమెరికాకు వెళితే ఎవరైనా పొట్టతిప్పల కోసం అది భారత ప్రభుత్వ వైఫల్యం ఉంది, అమెరికా ప్రభుత్వ వైఫల్యం ఉంది. విమానాలు, ఓడరేవులు అన్నీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉన్నాయి కదా. మరి తప్పుడు సర్టిఫికెట్లతో ఎట్లా పోనిచ్చావు? అక్కడ అమెరికా విమానాశ్రయాల్లో, ఓడరేవుల్లో వీళ్ళని ఎట్లా దిగనిచ్చారు? ఆ ప్రభుత్వం ఏం చేసింది? ఈ రెండు ప్రభుత్వాల వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటూ ఇప్పుడు పొట్టచేత పట్టుకొని బ్రోకర్లకు లొంగిపోయి ఇల్లు వాకిలి తాకట్టు పెట్టుకొని పొట్టతిప్పల కోసం పోయినటువంటి యువతను గజ దొంగల కంటే హీనంగా, టెర్రరిస్టుల కంటే హీనంగా ట్రీట్ చేస్తూ కాళ్లకు చేతులకు బేడీలు వేసి పంపిస్తుంటే మోడీ నోరు విప్పలేదు. ఏమిటి పరిణామం? ప్రపంచ చరిత్రలో ఎప్పుడు జరగలేదు ఇలాంటి. దేశంలో చర్చ జరుగుతా ఉంది. అమెరికా అదానీ మీద కేసు పెట్టింది. అదానీని రక్షించడం కోసం దేశ ప్రయోజనాలన్నీ పణంగా పెడుతున్నారు అనేటువంటి చర్చ ఉన్నది. ఇప్పుడు ప్రజలకు ఆ అనుమానం పెరుగుతా ఉంది. మీడియాలో ఇలాంటి రిపోర్ట్స్ వచ్చినాయి. ట్రంప్కు మోడీకి మధ్య సంప్రదింపుల్లో కూడా అధికారయుతంగా ఏం చెప్పినా అదానీని రక్షించేందుకోసమే మోడీ తాపత్రయపడ్డారనేటువంటి వార్తలు కూడా చూశాము. అంటే ఒక పారిశ్రామికవేత్తను కాపాడడం కోసం దేశ ప్రయోజనాలను పణంగా పెడతారా? దేశ సార్వభౌమాధికారాన్ని పణంగా పెడతారా? దేశ ప్రజల ప్రయోజనాలను, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతారా? ఇవన్నీ ఇప్పుడు సీరియస్ గా సమాధానం రావాల్సిన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సింది భారత ప్రధానమంత్రి. ఆయన మాత్రం నోరిప్పట్లేరు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం బహిరంగంగా చెప్పేస్తున్నారు, వరుసగా ఒకటి తర్వాత ఒకటి చెప్పేస్తున్నారు. ఇవన్నీ చూస్తా ఉంటే అమెరికా ఆడిచ్చినట్టల్లా భారత ప్రభుత్వం ఆడుతున్నదా అనే అనుమానాలకు అవకాశం ఇస్తుంది భారత ప్రభుత్వం. అది లేకపోతే ప్రధానమంత్రి ఎందుకు నోరు విప్పట్లేదు? ఏదో ఒక అధికారి అంటే ప్రధానమంత్రి సమాధానం చెప్తారా అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఓ ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రధానమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఏమిటి అని అనుకోవచ్చు. ఒక అమెరికాలో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక పార్లమెంటు సభ్యుడు అంటే ఇక్కడ భారత ప్రధానమంత్రి స్పందించాల్సిన అవసరం ఏమిటి అని అంటే అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు ట్రంపే చెప్తున్నాడు. మరి భారత ప్రధానమంత్రి కాక ఇంకెవరు స్పందిస్తారు? ట్రంపే బహిరంగంగా చెప్తున్నప్పుడు సమాధానం చెప్పాల్సింది భారత ప్రధానమంత్రే కదా. ఇంకెవరు సమవుజ్జీలు అవుతారు ట్రంప్కు? భారతదేశానికి సరైన రాజకీయ ప్రతినిధి ఇంకెవరు అవుతారు? అమెరికా ఫిట్టింగ్ రిప్లై ఇవ్వగలిగిన ప్రతినిధి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాత్రం నోరిప్పట్లేరు. అంటే దేశం ఎటుపోతోంది? దేశ భవిష్యత్తు ఏమిటి? దేశ ప్రజల భవిష్యత్తు ఏమిటి? ఇది ఆందోళనకరమైన విషయం. 143 కోట్ల మంది ప్రజలు ఆలోచించాల్సిన విషయం.